ఇక్కడ ఇక్కడ యువతల.
ఆయన ఆయన నెక్స్ట్ మంత్ వస్తాడులే.
అన్న ఇంకా తినలేకపోతాడు అన్న.
హ్యాపీ బర్త్డే
పీసులు కట్ చేయి. Thank you. పెట్టు, పెట్టండి, ఒకరు ఒకరు పెట్టండి.
Happy birthday.
ఆ,
Many many happy returns.
The sir sir.
అందరు గ్రూప్ గ్రూప్ ఫోటో నిలబడండి అందరూ.
బాషాబాయ్, మంచి మంచి లేదా మంచి తీసుకో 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 మంచి తీ, తీ, తీసుకో.
ఏ బస్సు ఇదరా ఇదరా బాయ్ అన్న రాన
లేదు, నీది అయిపోయిందా?
లేరా దగ్గర. ఏ
Right, ఓకేనా?
ఏ నోట్లోకే చూపుతుంటే కేక్ ఎక్కదు కొంచెం.
అడ్వకేట్ రామ న్యాయవాది వి రామకృష్ణ మరియు టీడీపీ ముప్పై వార్డు ముప్పై మూడో వార్డు వార్డు కౌన్సిలర్ అయిన అయినటువంటి రామకృష్ణ గారికి యాభైవ బర్త్డే శుభాకాంక్షలు బార్ అసోసియేషన్ తరఫున తెలియజేస్తున్నాం. ఈ ఈ అకేషన్ ఈ ఈ సందర్భంగా వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు న్యాయవాది బి వి రామకృష్ణ నాయుడు గారు యాభై యాభైవ పుట్టినరోజు సందర్భంగా వనంబాయి నందు బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. ఈ సెలబ్రేషన్ కొరకు న్యాయవాదులందరూ కలిసి ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు చేయడం జరిగింది, తెలపడం జరిగింది. అందులో భాగంగా న్యాయవాదులు అందరి తరఫున ఆయనకు ఆరోగ్యమును, ఆయుష్ను అనుగ్రహించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము.
అన్న ఎమ్మిగనూరు బార్ అసోసియేషన్ సభ్యులైనటువంటి న్యాయవాదులు అందరినీ కూడా ఆహ్వానించి ఆయన యొక్క సెలబ్రేషన్లో మరి అందరూ పాల్గొనే విధంగా చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా మేము కూడా ఎంతో సంతోషిస్తూ అన్నకు న్యాయవాదుల తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇటువంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని, ఇంకా ఆయన జీవితంలో ఉన్నత పదవులు అధిరోహించి అలాగే ఎంతో సుఖ సంతోషంతో గడపాలని చెప్పేసి ఈ సందర్భంగా అన్నకి న్యాయవాదుల తరపున అందరితో ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అదే మళ్ళీ వనం బైక్ మళ్ళీ వనం బైక్ పిలుస్తూ ఉండాలని చెప్పి.
ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుకుంటున్న మా ప్రీతమ మిత్రుడు, మా బ్రదరు రామకృష్ణ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి.
ఏమిది ఏమి
అదేవిధంగా ఈ సంవత్సరం అతను మా బార్ అసోసియేషన్ స్పోర్ట్స్ సెక్రటరీగా ఎన్నికైనందుకు, అదేవిధంగా ఆ ముప్పై మూడవ వార్డు టీడీపీ కౌన్సిలర్గా అతను విధులు చాలా చక్కగా నిర్వహిస్తున్నారు.
ఈ కేక్ మిగిలిన ఇప్పుడు కేక్ మిగిలిన మళ్ళీ బర్త్డే అంటే ఏమి కడుక్కుంది
అదేవిధంగా అతని జీవితంలో ఇంకా ఉన్నత శిఖరాలు ఎదగాలని మనసా వాచా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కదా, అది గాలి కదా, గాలి మనం మిగిలిన మనం
ఫోటో వస్తుంది, వీడియో వస్తుంది, అన్నీ వస్తాయి. నేను తీస్తా కదా. తీసింది ఎవరంటే ఇంకా అయిపోయా. ఇంకా ఇంకా ఇంకేం మాట్లాడకూడదు ఇంకా, అంతే.
నువ్వెవరో స్వామి అలియాస్
గౌరవనీయులైన మన ఎమ్మిగనూరు బార్ అసోసియేషన్ స్పోర్ట్స్ అండ్ treasury అధ్యక్షుడైనటువంటి మా రామకృష్ణ గారికి, ఎమ్మిగనూరు ముప్పై మూడు వార్డు కౌన్సిలర్ అయినటువంటి అన్నగారు ఈరోజు స్పెషల్గా జన్మదిన శుభాకాంక్షలు బ్రదర్, thank you. ఇంకోటి అన్న, ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ ముందు ఉండి ఆ సమస్యను నెరవేరుస్తున్నాడు. మా ఎమ్మిగనూరు బార్లో కానీ స్పోర్ట్స్ పరంగానే ఇంకోటి ఎటువంటి న్యాయవాదికి అన్యాయం జరిగిందనుకో అక్కడ అన్యాయం ముందు ఉంటాడు, నడిపించుకుంటున్నాడు. ఈరోజు అన్నది స్పెషల్గా అందరికీ, మాకందరికీ ఈరోజు స్పెషల్ డే. ఎందుకంటే మా బ్రదర్ రామకృష్ణ అన్నగారి బర్త్డే ఈరోజు.
టీచర్ల బర్త్డే బర్త్డే.
అన్నగారికి ముఖ్యంగా అన్న బర్త్డే సందర్భంగా సందర్భంగా ఎమ్మిగనూరు బార్ అసోసియేషన్ అధ్య న్యాయవాదులందరికీ నూట ఇరవై నూట ఇరవై మందికి ప్రేమపూర్వకంగా అన్నగారు పిల్లంపించుకొని చికెన్ బిర్యానీ.